సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే verusenaga పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో వెనుక కనిపిస్తున్న పంట వచ్చి మన verusenaga. సో ఇది వచ్చి మనకు విత్తిన మొదటి రోజు నుంచి లెక్కేసుకుంటే దాదాపుగా మనకు యాభై ఐదు రోజుల పంట. ఇది వచ్చి మనకు యాభై ఐదు రోజుల పైబడే ఉంది. సో నాలుగో నెల మనము ఇరవై మూడో తారీఖు అయితే ప్లాంటేషన్ అయితే చేయడం జరిగింది, విత్తుకోవడం జరిగింది ట్రాక్టర్తో అయితే. సో విత్తిన తర్వాత మనం ఏ విధంగా యాజమాన్యం పాటించామనే దాని గురించి ఈ వీడియోలో అయితే వివరి వివరణ ఇస్తాను. అలాగే మనకు కలుపు నియంత్రణకి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే వివరిస్తాను. దీంతో పాటు మనకు ప్రధానంగా అయితే వేరుశనగలో పురుగు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. ఆ పురుగు నియంత్రణకి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి వివరణ ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు అయితే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంటలకు సంబంధించి వీడియోస్ అనేది మనం తెలియజేస్తూనే ఉంటాం. పెస్టిసైడ్స్ సంబంధించి, సీడ్కి సంబంధించి, verusenaga కానీ, పత్తి కానీ, మిరప కానీ, ఆని ఉల్లి పంట కానీ వీటికి సంబంధించి ఖచ్చితంగా అయితే వీడియోస్ తెలియజేస్తూనే ఉంటాము. సో ఈ పంటలు వేసే వాళ్ళకి మన ఇన్ఫర్మేషన్ అనేది అర్థమైతే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనము ఒక వాట్సాప్ గ్రూప్ అయితే మన ఛానల్ తరపున క్రియేట్ చేయడం జరిగింది. ఎవరైనా జాయిన్ కాలేదు అనుకుంటే వెళ్ళి మన జా జాయిన్ అయితే అవ్వండి. డిస్క్రిప్షన్లో ఛానల్ వీడియో గ్రూప్ లింక్ అయితే పెడతాను, తప్పకుండా అయితే జాయిన్ కాండి. అందులో నేను పర్సనల్గా మీరు ఏమైనా చాట్ చేసినా కూడా అందులో నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే జాయిన్ కండి. సో వీడియోలోకి వెళ్తే మనము ఈ verusenaga పంటను తెలుసుకున్నట్లయితే ముందుగా మనం నాలుగో నెల ఇరవై నాలుగో తారీఖు అయితే మనం విత్తుకోవడం జరిగింది దీని అయితే. సో నాలుగో నెల ఇరవై నాలుగో తారీఖును లెక్కేసుకున్న దాదాపుగా మనకు యాభై ఐదు రోజుల పంట పైబడే ఉంది. సో దీనికైతే నేను ఇచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో పెండామిథిలిన్ అనే టెక్నికల్ అయితే వాడాను కలుపు నియంత్రించడానికి. ఎందుకంటే గత సంవత్సరం దీన్ని మిరప అయితే వేశాము. లాస్ట్లో మనకు కలుపు సమస్య అనేది ఎక్కువగా వచ్చింది మిరప పంటలో. సో మళ్ళీ కలుపు సమస్య ఎక్కువ పడుతుందనే ఉద్దేశంతో విత్తిన నలభై ఎనిమిది గంటల్లో ఈ పెండామిథిలిన్ అనేది వాడడం జరిగింది, దోస్త్ సూపర్ అని. సో మీకు దోస్త్ సూపర్ దొరికితే దోస్త్ సూపర్ కానీ, లేకపోతే యూపీఎల్ బిఎస్ఎఫ్ వాళ్ళ స్టాంప్ ఎక్స్ట్రా కానీ వాడుకోవచ్చు. ఈ టెక్ పెండామిథిలిన్ అనే టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్నైనా వాడుకోండి, సేమ్ రిజల్ట్ అయితే ఉంటుంది. కలుపు సమస్య మీద పడుతుంది అనుకుంటే సో నలభై ఎనిమిది గంటల్లో అయితే వాడుకుంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో నేనైతే ఈ పెండామిథిలిన్ అనేది వాడిన తర్వాత ఇందులో మనకు ఎలాంటి ఎరువు నీళ్లు మాత్రమే కట్టాను. దీనికి ఇప్పటి వరకు మనకు దాదాపుగా అరవై రోజుల దగ్గరలో ఉంది. సో ఎలాంటి స్ప్రేయింగ్స్ అయితే స్ప్రేయింగ్స్ అయితే చేయలేదు. అలాగే మనకు ఈ ఫర్టిలైజర్స్ అయితే కూడా వేయలేదు. ఎందుకంటే గత సంవత్సరం దీంట్లో మిరప వేసాము. సో దీంట్లో ఆల్రెడీ పోషకాలు అనేది ఎక్కువగా ఉంటాయి. మిరపకు వచ్చి కొంచెం ఎరువులు అనేది ఎక్కువ వేస్తుంటాం కాబట్టి ఆల్రెడీ పోషకాలు అనేది ఇందులో ఉంటాయి కాబట్టి ఎరువులు అయితే వేయలేదు. ఒక స్ప్రేయింగ్ మాత్రమే చేశాను. అరవై రోజులకు గాను నేను దాదాపుగా యాభై ఐదు రోజుల పంటకు గాను ఒక స్ప్రేయింగ్ ఒక ఎనిమిది రోజుల క్రితం అయితే చేయడం జరిగింది. సో ఆ రోజు నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల. సో ఈ రోజు ఆ స్ప్రేయింగ్ సంబంధించి ఏం చేశాను, దాని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో కూడా తెలియజేస్తాను. సో తర్వాత నాకు దాదాపుగా ఒక యాభై రోజులు పురుగు సమస్య అనేది అక్కడక్కడ కనిపించింది. సో కనిపించడంతో నాకు వర్షం అనేది పడింది. సో వర్షం పడిన ఉద్దేశం వర్షం పడిందనే ఉద్దేశంతో అయితే నేను పురుగు నియంత్రించడానికి అన్ని రకాల పచ్చ పురుగు, అన్ని రకాల పురుగు సమస్యను నియంత్రించడానికి మనకు ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది మనకు ఈ మిషన్ అనే పురుగు మందునైతే వాడడం జరిగింది. సో మనకి ఈ మిషన్ అనేది మనకు ఇందులో వచ్చి టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో వచ్చి క్లోరాంత్రానిలిప్రోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఎస్సీ సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో అయితే ఇది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది. సో ఇదే టెక్నికల్తో మనకు ఎఫ్ఎంసి కొరోజన్ అని లభిస్తుంది. సో అదే టెక్నికల్ మనము దీంట్లో అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది వచ్చి మనకు తక్కువ ధరకి కొద్దిగా వేరే వాటితో పోలిస్తే తక్కువ దొరికింది. అందుకోసం అయితే నేను దీన్ని ప్రిఫర్ చేయడం జరిగింది. సో పురుగు నియంత్రించడానికి the best మందుగా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. అన్ని రకాల పురుగు సమస్యలను అయితే కంట్రోల్ చేస్తుంది. ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి అరవై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు. సో చాలా మంది రైతులు కొరోజన్ అనేది ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా ఇది కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఇది దొరికితే దీన్నైనా వాడుకోండి, లేకపోతే ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన కొరోజన్ దొరికితే కొరోజన్ వాడుకోండి. ఈ టెక్నికల్తో ఏ ప్రోడక్ట్ ఉన్నా కూడా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పురుగు అనేది మంచిగా కంట్రోల్ అయ్యింది. అలాగే మనకు కొంచెం వరకు వర్షం అనేది పడడం వల్ల గ్రోత్ అనేది కూడా వచ్చింది మన verusenaga పంటలో అయితే. సో ఒక్క ఒక్క స్ప్రేయింగ్ మాత్రమే చేయడం జరిగింది. దాదాపుగా అరవై రోజుల పంటకు ఒక్క స్ప్రేయింగ్ అయితే చేశాను. సో చాలా మంచిగా అయితే ఈ రోజు ఈ సంవత్సరం పురుగు సమస్య అనేది కొద్ది వరకు తక్కువగా ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ విధంగా అని క్లైమేట్ వాతావరణం వల్ల ఏమో కానీ కొద్ది వరకు తక్కువగా ఉంది. ఒక్క స్ప్రేయింగ్ దాదాపుగా ఇప్పటికీ నేను ఒక రెండు స్ప్రేయింగ్లు చేసేవాడిని ఎప్పుడైనా కూడా. ఈ సంవత్సరం మాత్రం తక్కువగానే ఒక్క స్ప్రేయింగ్ మాత్రమే చేశాను. అలాగే ఎలాంటి ఫర్టిలైజర్స్ అయితే కూడా వేయలేదు. ఇది కూడా మనకు సమర్థవంతంగా అయితే మంచిగా పనిచేసింది. పురుగు సమస్యను కూడా పూర్తిగా కంట్రోల్ చేసింది. సో మీరు చూసుకోవచ్చు, మంచిగా గ్రోత్ అనేది కూడా వచ్చింది. దీనివల్లనే కాకుండా వర్షం అనేది పడింది, అందువల్ల గ్రోత్ వచ్చింది. సరైన టైంలో తేమ ఉందనే ఉద్దేశంతో పురుగు నియంత్రణకి మిషన్ అయితే వాడడం జరిగింది. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు వాడుకోవచ్చు. ఇది కాకపోతే మీరు ఈ ఎవిసెంట్ అనేది కూడా దొరుకుతుంది సింజెంటా వాళ్ళది, అది కూడా మనకు పురుగు నియంత్రణకి బెస్ట్గా అయితే పనిచేస్తుంది. లేకపోతే మీకు ఎవిసెంట్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ బయర్ వాళ్ళది వయాగో అని దొరుకుతుంది. సో అది కూడా మనకు టెట్రానిలిప్రోల్ అనేది అందులో టెక్నికల్ ఉంటుంది, అదైనా కూడా వాడుకోవచ్చు. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చి మనకు వాటితో పోలిస్తే కొంచెం తక్కువగా ఉంది, ధర తక్కువగా ఉందని దీన్ని అయితే వాడడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, వాడాను ఆల్రెడీ బాటిల్ కూడా. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి పంటలకు సంబంధించి అన్ని రకాల పంటలు మనకు verusenaga, పత్తి, మిరప అలాగే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంటలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం తెలియజేస్తూ ఉంటాము. Video thank you for watching.
verusenaga పంటలో పురుగు సమస్య ఉండేది ఇంతకు ముందు అయితే. ఈ విధంగా ఆకులకు అనేది హోల్స్ అయితే పడ్డాయి, పురుగు అనేది తినడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ విధంగా ఉందో మనకు ఆల్రెడీ పురుగు ఎక్కువ స్థాయిలో ఉందని అనుకోవచ్చు. సో దీన్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది మిషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేశాను. చూసుకోవచ్చు, టెక్నికల్ అనేది క్లోరాంత్రానిలిప్రోల్ అనేది మనకు పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఎస్సీ రూపంలో ఉంది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత పురుగు అయితే కంట్రోల్ అయింది. సో చాలామంది రైతులు ఇది కాకుండా కొరోజన్ అయితే వాడుంటారు. అది ఏ విధంగా పనిచేసిందో ఇది కూడా పనిచేసి అదే విధంగా పనిచేస్తుంది. సో వచ్చిన చిగుర్లలో ఎలాంటి పురుగు సమస్య అనేది లేదు. ఇంతకు ముందు ఆకులు ఇవి వచ్చి ముదిరిన ఆకులు మీరు చూసుకోవచ్చు. సో ముదిరిన ఆకులు మాత్రమే హోల్స్ అయితే పడడం జరిగింది. వచ్చిన చిగురు ఆకులు మాత్రం హోల్స్ ఎలాంటి హోల్స్ అయితే లేవు, మీరు చూసుకోవచ్చు. సో ఈ పురుగు అనేది పూర్తిగా అయితే కంట్రోల్ అయింది ఈ మిషన్ అయితే వాడడం వల్ల. దీన్ని అయితే ఒక ఎకరానికి అరవై ఎంఎల్గా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.